మీరు ఆలయంలోని విగ్రహం మానవ శరీరంలా మెత్తగా ఉండి శ్వాస తీసుకుంటున్నట్లు ఎక్కడైనా చూశారా? అది తెలంగాణలోని ములుగు జిల్లాలో ఉన్న హేమాచల లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం. ఈ ఆలయం చాళుక్య, కాకతీయ శిల్పశైలిలో నిర్మితమైంది. పూర్వకాలంలో శాతవాహన రాజు దిలీపకర్ణి మహారాజుకు స్వామివారు స్వప్నంలో దర్శనమిచ్చి గుహలో ఉన్నానని తెలియజేశారని స్థానిక కథనం. ఆ తర్వాత రాజు తవ్వకాలు జరిపించగా గుణపం స్వామి నాభి దగ్గర గుచ్చుకుంది. అక్కడ నుండి ఏదో ద్రవం స్రవిస్తుందని తెలిసింది. ఈ ద్రవాన్ని నియంత్రించేందుకు చందనం అద్దారు. అయినప్పటికీ ఆ ద్రవం ఇప్పటికీ స్రవిస్తూనే ఉంది. ఈ చందనాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దీన్ని స్వీకరిస్తే సంతానం లేనివారికి సంతానం కలుగుతుందని నమ్మకం. ఇక్కడి నరసింహస్వామి విగ్రహం స్వయంభుగా వెలసినట్లు భావిస్తారు. ఈ విగ్రహం మానవ శరీరంలా మృదువుగా ఉండటం విశేషం. సాధారణంగా విగ్రహాలు గట్టిగా ఉంటాయి, కాని ఇక్కడి విగ్రహంపై పుష్పం పెట్టి నొక్కితే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా గట్టిగా నొక్కితే కొందరు రక్తం కూడా చూశారని చెబుతారు. విగ్రహం దగ్గరికి వెళితే ఎవరో శ్వాస తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది. మీరు ఈ ఆలయాన్ని చూశారా? చూసి ఉంటే కామెంట్ చేయండి.